మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మొక్కలు ఉండడం వల్లనే మనం ఇంకా జీవించి ఉన్నాం. ప్రకృతిలో జరిగే ఎన్నో విషయాలు మొక్కల మీద ఆధారపడి ఉన్నాయి. పచ్చని చెట్లు లేకపోతే ఈ భూమికి ఇతర గ్రహాలకు వ్యత్యాసం లేదు. ఈ చెట్లు మొక్కలు పచ్చదనం లేకపోతే ప్రకృతి అనే పదమే లేదు. చెట్లు అందించే ఆక్సిజన్ వల్లనే మనం జీవిస్తున్నాం. వాస్తులో, జ్యోతిష్యంలో, అలానే ఆయుర్వేదంలో ఈ చెట్లకు మొక్కలకు ఎంతో మహోన్నతమైన స్థానం కల్పించారు. మన భారతదేశంలో చెట్లను కూడా పూజిస్తారని అందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా రావి చెట్టు, తులసి చెట్టు ఉంటాయి. కానీ ఎవరికీ తెలియని మరో చెట్టు కూడా తులసి అంత పవిత్రంగా చాలా తక్కువ మంది పూజిస్తారు. ఎందుకంటే ఈ చెట్టు యొక్క లాభాలు చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. అది బిల్వ వృక్షము. ఈ బిల్వ వృక్షం ఎవరింట్లో అయితే ఉంటుందో వారి ఇంట ఎలాంటి సమస్యలు దరిచేరవు. కుటుంబ సభ్యులందరికీ కూడా అనారోగ్యం అనేది ఎప్పుడు రాదు. ఎలాగైతే మనం తులసిని పూజిస్తామో విష్ణువుకు తులసి ఆకులను సమర్పిస్తే ఎంతో లాభం కలుగుతుంది. అలాగే తులసిని ఎప్పుడూ కూడా శివలింగంపై సమర్పించరు. అదేవిధంగా బిల్వ పత్రాలను అంటే బిల్వ ఆకులను శివునికి సమర్పిస్తే అపార ధనలాభం మరియు ఆరోగ్యం, ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది. బిల్వ చెట్టు ఇంట్లో ఉండడం వలన శివునికి ఇంట్లో అయినా గుడిలో అయినా బిల్వపత్రం సమర్పించవచ్చు. అలాగే ఈ బిల్వ ఆకులకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే శివ పురాణం ప్రకారం శివునికి ఎంతో ఇష్టమట. ఆయనకు సమర్పించి ఏమడిగినా తదాస్తు అనేస్తారట. ఒకవేళ మీ ఇంట్లో బిల్వ చెట్టు లేకపోతే మీరు ఎక్కడి నుండైనా కొన్ని ఆకులను తీసుకుని వచ్చి శివునికి సమర్పించవచ్చు. మరుసటి రోజు మళ్లీ అవే ఆకులను తీసి కడిగి మళ్లీ సమర్పించవచ్చట. అలా ఆకులు వాడిపోయేంత వరకు కూడా సమర్పిస్తూ ఉండవచ్చునట. అష్టమి, నవమి, అమావాస్య, సోమవారం నాడు బిల్వ పత్రాలను కోయరాదట. మరి శివునికి పూజ చేయాల్సింది సోమవారమే కదా అని ఆలోచిస్తున్నారా? అయితే ముందుగానే కోసి పెట్టుకోవాలట. ప్రతిరోజు బిల్వ పత్రాలను సమర్పిస్తూ ఉండేవారు కూడా ఇప్పుడు చెప్పబడిన రోజులలో బిల్వపత్రాలు కోయరాదు. ఆదివారం రోజు ద్వాదశి వస్తే తప్పకుండా బిల్వ చెట్టుకు దీపం పెట్టాలట. ఇలా చేయడం వల్ల పాపాలు తొలగిపోయి ధనలాభం కలిగి సమస్త దోషాల నుండి విముక్తి పొందుతారట. కుదిరితే మీరు కూడా ఒక చెట్టును తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. రోజు పూజించి మంచి ఫలితాలను పొందగలరని ఆశిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.